Hi hello friends, welcome to G V local సమ్మయ్య. మా అలమండ సంత అదొక వింత, చూస్తారా మీరంతా? చేయండి వీడియోలో కొత్తగా చూస్తామైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోద్దు. మనకైతే అలమండ సంత అనేది ఒకరైతే కామెంట్ చేయడం జరిగింది, అందుకే సంతకైతే వెళ్ళడం జరిగింది.
ఎలాగనయ్యా?
మళ్ళీ చెప్తున్నానండి, అలమండ సంత అదో వింత, చూస్తారా మీరంతా? ఓకేనా? Welcome. మనమైతే ఆల్రెడీ ఎంటర్ అయిపోయాం చూడండి. ఎటు చూసినా వ్యాన్లే, దాదాపు ఒక కిలోమీటర్ పైనే వ్యాన్లు అనేది ఆగి ఉన్నాయి. చూడండి ఎంత ఫుల్ జనం, ఎటు చూసినా జనమే. ఇక్కడ గేదెలు ఆవులే ఎక్కువ ఉన్నాయి చూడండి. వెహికల్స్ అవి ఎక్కడ కూడా ఖాళీ లేకుండా ఉన్నాయి. మీకు అర్థమైపోద్ది మేము వెళ్తుంటేనే ఎంత లాంగ్లో ఉంది సంత, అలాగే వెహికల్స్ అవి ఎక్కడి నుంచి ఆగా మీకు అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. ఒక కిలోమీటర్ అవతల నుంచి ఆగిపోయి ఉన్నాయి. ఇటు సైడ్ వాళ్ళు కొత్త వలస నుంచి వచ్చినట్టయితే ఒక కిలోమీటర్, మళ్ళీ అటు సైడ్ విజయనగరం నుంచి అటు సైడ్ నుంచి వచ్చితే అటు సేమ్ అలాగే వెహికల్స్. మనమైతే ఆల్రెడీ ఎంటర్ అయిపోయాం చూడండి. ఇదే మనమైతే కోళ్ళ సంతకైతే ఇలాగే వెళ్ళాలి. మనం వీడియో తీసుకుని ఎటో ఉంటాం కదా, ఏదో షాప్ నుంచి ఎక్కడ పెట్టుకున్నట్టయితే బండి మన బండి మ్యాక్సిమం సేఫ్గా ఉంటుంది, సేఫ్గా ఎక్కడికి వెళ్ళినా సరే అది మట్టుకు మైండ్లో పెట్టుకోండి. చూడండి ఇదే అలమండ అంటే. మనమైతే లోపలికైతే ఎంటర్ అయిపోయాం ఆల్రెడీ.
నాకు తగ్గట్టు ప్లేసే కంట్రీ.
ఆవులకు సంబంధించిన మోకులు, దాళ్ళు, కోళ్ళు సంబంధించిన కోళ్ళు, దాళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి. గేదెలు అవి చూడండి. ఇంకా సంతలోకి అయితే ఎంటర్ అవుతున్నారు.
ఎవరు
మనమైతే లేట్ చేయకుండా కోళ్ళ సంతలోకి అయితే వెళ్ళిపోదాం చూడండి.
పెద్ద లేదు.
కోళ్ళ సంత కొద్దిగా తక్కువ జరుగుతుంది, కాకపోతే జనాలు ఎక్కువ మంది వస్తున్నారు కొనడానికి. రేట్లు అయితే బీభత్సంగా ఉన్నాయి.
ఎలాగనయ్యా?
నేను ఎక్కువ చెప్పలేదు, రెండు వేలు మూడు వేలు చెప్పలేదు, దానికి ఉన్నట్టే చెప్తాను నేను.
పిల్లలు
నేనేం చెప్పాను నేనేం చెప్తాను నాలుగు వేల
సరదా
మేపుకున్నాం, నేను సరదా మేపుతాను, మీరు సరదా మేపుకోండి, నేను సరదా మేపుతాను.
ఏంటి ఇవాళ డబ్బులు ఇప్పుడు అన్ని ఆకారం వస్తే గడిపోతుంది, నీ కాడ వస్తే ఇంకో గడిపోతుంది, ఇంకోటి కాడ వస్తారా? చూద్దాం ఏం చేయాలి ఇరిసేపు కాలయ్యా.
రెండు కాళ్ళు ఆడ అడిగినాడు.
అనయ్య ఏమయ్యా నేను ఉన్నాను అడిగితే గింజేస్తాను
ఆడు కూడా చూసుకుంటాడు, రెడీగా ఉన్నాడు.
పట్రా సంతోషంగానా కొత్తగా ఎవరండి పట్టుకా అలా కాదా నువ్వు ఇవ్వండి నానా చెప్పి తేలేదా? నేను వెళ్ళిపోతాను. ఇది నా అనేసినోడు అలా కొనేసినట్టేనండి. తీయను
బాగా చెప్పినా.
నాకు నాకు షాంపులు పో.
ఖాళీ కవనరా.
చెప్పేదంరా, ఎందుకు అలాగా?
ఎంత చెప్తాను? ఆరు వేల
ఆగింది తగ్గింది, ఎంత తగ్గించి వస్తే ఎక్కువ
ఐదు వేలు కడిగినారు అంతా నేను నమ్ముతాను. మీ తాలూకా మీరు అడగండి.
ఫ్రెండ్స్ అన్నారు కదా ఐదు వేలు అంట, ఐదు వేలకు అడిగారంట. పక్కనే రసంగా ఒకటి ఉంది, అన్నయ్య పిలుస్తున్నాడు, వెళ్దాం. ఇదిగోండి ఇదే.
అనగా భయం పడక వచ్చేసి చెప్పాను ఆపతా భయం
వద్దు వద్దునే, భయం కాదే.
గదిలో ఉంది కోడ తోక ఉండిపోయి నేను ఆపద ఇంకా ఫోన్ లేదు
ఎలాగ రేట్ ఎలా చెప్తున్నావు?
పన్నెండు వేలు
రెండు వేల.
ఫోన్ ఎప్పుడు ఎగిరించే కొనాలన్నా, దాంట్లో దొమ్మ ఎంత ఉంది ఏడు తెలుస్తుంది. డబ్బులు గురించి పక్కన తెచ్చి దీని తగ్గట్టు ఫోన్ తెచ్చి ఎగిరించి చూసి అప్పుడు ఫోన్ కొన్నాను. పన్నెండు వేలు.
సంవత్సరం కోడ్
సంవత్సరం
సంవత్సరం కోడ్ నెంబర్ వన్ మెట్లు అట్లే పదిలో మూడు.
అన్న ఈ పుంజు ఎంత అన్న? ఈ పుంజు ఈ పుంజులు ఉన్నాయి కదా, ఈ పుంజులు ఏ పుంజు అయినా కానీ నాలుగు వేలు మూడు వేల ఐదు వందలు ఆ లెవెల్లో అయితే ఉన్నాయి బ్రదరు. ఈ పుంజు మాత్రం ఐదు వేలు చెప్తారు. ఇది ఉంది కదా ఈ రసంగి, ఈ రసంగి వచ్చేసరికి ఐదు వేల ఐదు వందలకి పైసా తగ్గడానికి మీరే వినండి.
లేదని చెప్తాను. ఇది అబద్ధం, దాని అబద్ధం ఎందుకు? అంత చేతి అలవాటు ఉంది, అలాగే ఉంది కోడే. ఐదు వేల ఐదు వందలకు రూపాయలు తగ్గలేదు. అందరూ ఐదు వేలు కట్టారు కోడిని. అయిపోతుంది, ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు.
రెండు కలిపి రెండు ఐదా? రెండు
మూడు ఐదు మూడు ఐదు ఒకటి ఎడతారండి మరి, పే పేమెంట్ ఉంటుంది తెలుసా? ఈ భలే మాట్లాడుతారా?
ఎంత కోత కోత ఎంత వెనకే
ఇంకా అది
రెండు రెండు అడిగారండి.
మనం బేరగోళం అయితే వంద యాభై
లేదు లేదు
బేరగోళం అయితే ఇలాగ అబద్ధం మోసం చేస్తారు.
గౌరవం అయితే ఏం ఇలా పట్టుకున్నాం కదా. స్వామి.
ఒకటే
నీకెందుకు లెక్క
నానే కట్టించాలి కానీ అల్లది కోళ్ళు ఎలాగే చెప్పాయి.
వద్దు, కొనుగోలు నేను చెప్పలేదు కదా, చెప్పు.
నేను అమ్మాలా మరి చూపెట్టావు, చూపెట్టిన తర్వాత మళ్ళీ అటు నుంచి ఇటు
చూపెట్టా ఎంత?
ఈ పక్కనే కోళ్ళ సౌండ్ ఒకటి.
ఈ ఆరు ఎంత? ఈ ఆరు ఎంత?
నీకు అన్నగారు ఇచ్చి
ఈ ఆరునా ఎనిమిది వేలు ఇచ్చింది.
ఏమయ్యా ఏటంత పోనీ ఏటంతా చెప్పా ఇప్పుడు.
అంత తేడాగా చెప్తానా? ఏ చేస్తాను నువ్వు చేతికి డబ్బులు ఏంటి అంటారా? నేను ఏం చెప్పేది?
పోనీ ఎంత కూడా పంపంత
రెండు అరవై నాలుగు ఐదు అవుతాయా?
అప్పారా నన్ను లేదా ఆరు వందలు మిగులుతుంది నీ కోళ్ళు.
ఆరు వేలు రావండి.
ఆరు వందలు మిగులుతుంది, కాట అయితే ఐదు వందలు ఎనిమిది వందలు మిగులుతుంది. దాన్ని చెప్పుడు ఎలాగా ఆరు వందలు వేసుకో, ఆరు వందలు నీకు నచ్చిన కాడ మేత మేత నీళ్ళు నీళ్ళు మేత లేవు, ఆరు వందలు వేసుకో.
పోనీ టాటా ఏసీ అయితే ఐదు వందలు చేసేసారా? ఆరు వందలు అయితే మనం ఆ రేటు ఉంటే ఆ రేటు ఉంటే మరి మనం ఆ రే ఆ రేటు అక్కడ లేదు కదా.
రెండు వేలు కోళ్ళు ఇచ్చేస్తావా?
ఒరే నేను అమ్మాలరా
ఏదే ఎమ్మేస్తావు? ఏ నీ డబ్బులు కోలుస్తావా?
నాలుగు పెట్టలు మూడు పెట్టలు
ఏంటి డబ్బులు
కొన్నాను ఇప్పుడు పిల్లలు.
ఇంకేటి ఇస్తావా? ఆరు కేజీలు వచ్చేస్తాయి. సొమ్ము అయ్యాక లేదు ఇంకా మరి న్యాయం ధర్మం దేనికైనా.
ఆడు ముందా నేను ముందు వ్యాపారం చెప్పను, మగు చెప్పడం ఏంటి?
నువ్వేనే మా అందరూ పాప పేరు కూడా నువ్వేనే.
ఎరుపు నేను
ఊడు ముందే రాలే మేలైపోను మళ్ళీ దేహ పీకేనవరా?
వీళ్ళే చేస్తారు, అది పంచాయతీ.
అలా కాదే, అలా కాదే, నేను నా
ఎప్పుడు ఇస్తారా?
మరి కోళ్ళ సంత అలా కొంచెం అలా సరదాగా ఆవుల సంతలోకి వెళ్ళాం. చూడండి ఎటు చూసిన ఆవులే, బుర్ర పాడైపోయింది నిజంగానే. చూడండి ఆవులు చివరికి వెళ్ళే వరకు ఆవులే. ఆవుల రేట్లు అలాగే ఉన్నాయి, మామూలు లేదు, దుల్లగొట్టేసింది. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే ఆవులు ఇవన్నీ రేట్లు ఎలా ఉన్నాయి కూడా చూపిస్తామాయా. ఇదే బాగా లెంత్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో అయితే ఆవులు రేట్లు ఎలాగ ఉన్నాయో కూడా చెప్తాను, మీరు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మాయా. అలా చూడండి ఎటు చూసినా ఆవులు గేదెలు ఇవే ఉన్నాయి. చాలా పెద్ద సంత జరుగుతుంది. ఆవులు గేదెలు ఎవరికైనా కొందామని ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఈ సోమవారం సంతకు వచ్చింది మా, ఎవరు కూడా మర్చిపోద్దు, ఓకేనా. చూడండి ఎంతలా ఉందో ఎటు చూసినా ఇక్కడ ఖాళీ లేదు. చాలా పెద్ద సంత జరుగుతుంది అలమండ సంత. ఇప్పుడు బయట నుంచి వెళ్ళిపోవడం కానీ లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు. వెళ్ళి దారిలో ఒక ముగ్గురు అన్నయ్యలు అయితే కనిపించారు. చూడండి వాళ్ళు చెప్తారు సంత ఎప్పుడు జరుగుతుంది ఏంటనేది.
ఎక్కడ ఆడతావు ఫోటో నాకు తీయ.
యూట్యూబ్లోనే. సరే ఎప్పుడు జరుగుతుంది సంత?
రేపు ఈ రోజే సంత, ఈ రోజే కాదు కాదు ఈ రోజే సోమవారం అంటే ఈ రోజే.
ఈరోజేనా?
అక్కడ తెలియాలి కదా.
మాకు తెలుసు, కాకపోతే అడుగుతాను వీడియోలు అడుగుతాను. సోమవారం జరుగుతుందా? ఎలాగ గొడ్లు గొడ్లు అవి ఎలా రేట్లు ఎలాగ ఉన్నాయి?
గేదెలు ఎక్కువ క్వాలిటీని బట్టి ఉంది బస్సు,
క్వాలిటీ బట్టి ఉందా? సరే, ఎనభై తొంభైలు మంచి అన్నీ దొరుకుతాయి కదా ఇక్కడ.
క్వాలిటీని బట్టి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వరకు
ఇక్కడ కోళ్ళ సంత ఎక్కడ అవుతుంది? ఆహా సరే సరే.
చూసారు కదా, మన వాళ్ళు అయితే మాట్లాడారు కదా. మరి ఇదైతే గేదెల సంత చూడండి. ఎక్కడ గేదెలు ఎటు చూసినా గేదెలు గేదెలు గేదెలు, ఎటు చూసినా ఆవులు గేదెలు ఆవులు గేదెలు, తక్కువ లేవు, చాలా వచ్చాయి చూడండి. చాలా జనం ఇక్కడ. ఆశీల సంత ఒకటి కదా, హోటల్లో బిజినెస్ అనేది జరుగుతుంది, హోటల్లో చేయి మార్పిడి అనేది జరుగుతుంది. చూడండి, ఎటు చూసినా గేదెలు గేదెలు ఈ గేదెలు అనమాట ఈ ఇప్పుడు ఉన్నది మొత్తం కూడా. మనమైతే లేట్ చేయకుండా కోళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం మరి, ఓకేనా? ఓ తాత ఎంత తాత ఈ కోడి ఎంత చెప్తే ఒకసారి
మూడైదు అడుగుతాను రే, మూడైదట. ఓ వాళ్ళే కూడా అడిగాను నేను కూడా.
మూడైదు అడుగు. నేను రెండు వేలు కొన్నాం గురువు, ఎత్తుందండి ఇల్లు ఇల్లు నువ్వు ఇల్లు అడుగు ఎంత కొన్నావు ఇంకొకటి చూసుకో, మాకు భయం కాదు కాదు అతని దగ్గర.
వాళ్ళు కొన్నారు కదా దాని మీద ఏదో వంద
ఎంత అల్లు అతనే అడుగు.
మూడైదు కొన్నా మరి మరి తక్కువ కొన్నావా అంతేనా? మరేమైతుంది మరేమి చూసింది మరేమి.
రెండు గట రెండుకి మూడు మూడు ఐదు చెప్తాను. కొంచెం హుషారుగా ఉంది.
దీని మీద అరే మామూలు లాగించండి, లాగించ కాకి మీద లాగించండి, కాకి మీద లాగించండి, మామూలు లాగి వదలకు, వదలు, తోక పడుకునే వదిలే.
ఏ తమ్ముడు వదలరా, నేను లాగించుకోను కానీ కోడిని మాత్రం వద్దను. వదల్లో నేను ఎందాబట్టి చెప్పింది అదే.
అదే అంతేగాని పూర్తి మాత్రం వదలదు. కోండి ఏడే వాళ్ళు రానండి. అందుకే కాకపోతే ఏం చేయాలి, ఇంటి పట్టుకెళ్ళిపోతుంది.
ఎలా బ్రదర్ చెప్తాను ఇవి
తమ్ముడు బాగున్నావా? ఉందా కోడి?
అన్న? ఎలాగన్నా ఎలాగా ఇవి?
ఏది? ఇది మూడు వేల ఐదు వందలు చెప్తానమ్మా, అది ఏడు వేల ఐదు వందలు చెప్తాను పెద్దది.
దించండి.
కాకే
అలాగే లాస్ట్ వరకు చూసినందుకు thank you friends. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి. అలాగే నాటుకోడి మెడిసిన్ గురించి, జాతికోడి గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఎవరు కూడా, ఓకేనా? Thank you for watching friends. అందరికి కూడా పేరు పేరున ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ విజిట్ చేయండి ఫ్రెండ్స్.